పెద్దపల్లి జిల్లా కేంద్రంలో శనివారం స్టోన్ మెటల్ క్వారీ యజమాని సంపంగి లక్ష్మణ్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలం జీడీ నగర్ కన్నాల రెవెన్యూ శివారులో సర్వే నెంబర్ నాలుగు వందల తొంభై మూడులో తనకు స్టోన్ మెటల్ క్వారీ అనుమతి ఉన్నదని అన్నారు. సుమారు పద్నాలుగు స్టోన్ మెటల్ క్వారీలకు ఎలాంటి అనుమతులు లేవని, ఏసీ క్లియరెన్స్ లేదని, అక్రమంగా బ్లాస్టింగ్స్ నిర్వహిస్తూ పనులు చేపడుతున్నారని, ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారని ఆరోపించారు. అనుమతి లేని స్టోన్ మెటల్ క్వారీలలో అక్రమంగా బ్లాస్టింగ్ నిర్వహిస్తున్న యజమానులు జిల్లా మైనింగ్ శాఖ అధికారితో కుమ్మక్కయ్యారని ఆరోపించారు. పలుమార్లు మైనింగ్ శాఖ డీడీ, ఏడీ, జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని అన్నారు. తన స్టోన్ మెటల్ క్వారీని నడవకుండా కొంతమంది వ్యక్తులు పలు ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలిపారు. అనుమతిలేని క్వారీలలో పనులు నిర్వహిస్తూ అక్రమ బ్లాస్టింగ్ పాల్పడుతున్న క్వారీల యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలని, తనకు న్యాయం చేయాలని మీడియాతో తన గోడు వెళ్లబోసుకున్నాడు.
అనగా సంపంగి లక్ష్మయ్య నా పేరు. మాది వచ్చేసి ఘనశ్యామ్ దాస్ నగర్, జిడి ఘనశ్యామ్ దాస్ నగర్ మాది, పాలకుర్తి మండల్, పెద్దపల్లి డిస్టిక్ మాది. నాకు కన్నాల విలేజ్, ఘనశ్యామ్ దాస్ నగర్ విలేజ్లో నాకు ఒక స్టోన్ మెటల్ క్వారీ లీజు అనుమతి పొంది నీ రెండు వేల నలభై రెండు వరకు లీజు అనుమతి పొంది ఉన్నాను. దాంట్లో పక్కన ఉన్న పద్నాలుగు లీజులు లీజులు పీరియడ్ అయిపోయి రెండు వేల పంతొమ్మిదిలో లీజు పీరియడ్ అయిపోయిన లీజులని అక్రమంగా నడిపించుకుంటూ నా లీజు ఉన్న కోరిని బంద్ ఆపడం జరిగింది. ఏడి గారు ఏడీ గారికి నీకు ఎన్నోసార్లు పిటిషన్ జరిగింది, అయ్యా నా కోరిని మొత్తం బంద్ పెట్టి ఇల్లీగల్ ఉన్న కోరిని నడిపిస్తున్నారు మీరు, నా కోరిని బా కొంత పక్కనున్న వ్యక్తులు నా బ్లాస్టింగ్ చేసి నా కోరిని నడిపిన కూడా అడ్డుకుంటున్నారు, నన్ను దౌర్జన్యంగా బెదిరించి నా కోరిని నుంచి వాటా ఇవ్వమని నన్ను బెదిరిస్తున్నారు, ఇవ్వకపోతే నన్ను చంపుతాను అంటున్నారు అని చెప్పి ఎన్నోసార్లు ఏడీ గారికి మూడు నాలుగు సార్లు పిటిషన్ జరిగింది. దీనివల్ల ఏడీ గారికి మేము ఎవిడెన్స్ ప్రకారంగా ఏమంటే ఫోటోలు వీడియోలు అన్ని షేర్ చేయడం జరిగింది, అయినా కూడా పట్టించుకోవట్లేదు. ఇది మేము ఏమంటే మీ ఏడి గారు ఏమంటున్నారు కదంటే మేము రెవెన్యూ వారికి ఇచ్చినాం, పోలీసు వారికి ఇచ్చినాం, మాకు సంబంధం లేదు అని అడగడం జరిగింది. మీకు సంబంధం లేకపోతే మీ మీ దృష్టిలో ఉంటుంది కదా, మీరు మీదే కదా, మీరు లీజ్ ఇచ్చేటోళ్ళు, మరి మీ మీ కాకుండా ఎట్లా నడుస్తుంది మీరు అంటే కూడా ఆయన పట్టించుకోవడం లేదు. దీనివల్ల మేము ఒకసారి కలెక్టర్ రెండు సార్లు కలెక్టర్ గారు కూడా అయ్యా మాకు ఇట్లా జరుగుతుంది, ఇల్లీగల్ నడుస్తుంది, గవర్నమెంట్కి వచ్చే ఆదాయం నెలకు ఒక రెండు ఇరవై ఇరవై లక్షల ఆదాయం కూడా వస్తూ ఉన్నది, దానికి గండి కొడుతూ దాంతో వచ్చిన ఏడి గారు దీంతో వాళ్ళతో కుమ్మక్కాయి పద్నాలుగు లీజులకు కుమ్మక్కాయి ఈ వచ్చిన వాళ్ళతోటి డబ్బులు తీసుకుంటూ అక్రమంగా నడిపిస్తూ లీగల్ ఉన్న కోరిని బంద్ చేపిస్తూ మనల్ని బరిబంతులకు గురి చేస్తూ మా మనల్ని భయపడిస్తూ మా లీజుని బంద్ చేయించడం జరిగింది. మీరు ఎందుకు ఇట్లా మాకు చేస్తున్నారని చెప్పి మీ ఆఫీసులో పోంటి, కలెక్టర్ ఆఫీసులో పోంటి, పోలీస్ స్టేషన్లో పోంటి తిరిగినా కూడా మాకు న్యాయం జరుగుతలేదు. దీనిపైన చట్టపరమైన చర్య తీసుకొని వాళ్ళకి ఎలాంటి ఎవిడెన్స్లు ఉన్నా ఎలాంటి ఎవిడెన్స్లు ఉన్నా నాకు లేదు అని నిరూపించుకుంటూ వాళ్ళకి ఏదంటే ఎవిడెన్స్లు ఉన్నా నిరూపించి నడిపించుకొని చేయించుకున్నారు. దీనికైనా చట్టపరమైన చర్య తీసుకొని మైన డిఎంసీ దాకా తీసుకొని ఇది చట్టపరమైన చర్య తీసుకోవాలి, చట్టపరమైన చర్య తీసుకొని బంద్ పెట్టాలని చెప్పి కోరుతున్నాం.
నా పేరు సంపంగి వెంకటేష్. మాకు కన్నాల గ్రామంలో <clears throat> survey number four ninety త్రీలో ఒక హెక్టార్ గల క్వారీ ఉన్నది. ఈ క్వారీ మాకు రెండు వేల ఇరవై రెండులో అగ్రిమెంట్ అయింది.
మాకు ఈ క్వారీ లీజు ఇరవై సంవత్సరాల వరకు అనగా రెండు వేల నలభై రెండు వరకు అగ్రిమెంట్ ఉన్నది. ఈ క్వారీకి అన్ని విధ అన్ని my mining of geology నుంచి అన్ని విధాల అన్ని పర్మిషన్స్ ఉన్నాయి. అనగా ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్, పొల్యూషన్ సర్టిఫికెట్స్ అన్నీ కూడి ఉన్నాయి దీనికి. ఈ మన కన్నాల గ్రామంలో పదహారు లీజులు ఉన్నాయి. ఇట్టి లీజులలో ఓన్లీ రెండు లీజులు మాత్రమే అన్ని పేపర్లతో అన్ని పత్రాలు సరిగా ఉన్నాయి. ఇంకా మిగతా పద్నాలుగు లీజులు అన్ని ఇల్లీగల్గా నడుస్తున్నాయి. కానీ ఈ పద్నాలుగు లీజులు అన్ని ఇల్లీగల్గా ఉన్న లీజులని ఏడీ గారు నడిపించుకుంటూ మా ఉన్న రెండు లీజులని మూత వేయడం జరిగింది. మేము ఎన్నోసార్లు ఆ లీగల్గా ఉన్న కోరీలను బంద్ చేసి, ఇల్లీగల్గా ఉన్న కోరీలను బంద్ చేసి లీగల్గా ఉన్న కోరీలని నడిపించమని ఎన్నోసార్లు కోరాము. అయినా కూడా ఏడీ గారు ఎటువంటి ప పట్టించుకోకుండా ఆ ఇల్లీగల్గా ఉన్న వారి క్వారీ నుండి నెల నెల నెలకు మనీ తీసుకొని గవర్నమెంట్కు నెలకు యాభై లక్షల వరకు గండి కొట్టడం జరుగుతుంది. ఇటు సమాచారం మేము వరంగల్ డీడీ గారికి, సాయినాథ్ సార్ గారికి, పెద్దపల్లి అసిస్టెంట్ డైరెక్టర్ పల్లెటి శ్రీనివాస్ సార్ గారికి కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా అయినా కానీ వీరు ఎటువంటి సమ స్పందించకుండా వాళ్ళని నడుపుకోమని ఇంకా వాళ్ళ సలహాలు ఇచ్చు సలహాలు ఇచ్చుకుంటూ వాళ్ళు నడిపి నడిపించడం జరుగుతుంది. కానీ మేము ఎన్నిసార్లు చెప్పినా కూడా ఈ సార్ మాకు ఎటువంటి న్యాయం చేయడం లేదు. ఇటువంటి ఈ సమయ సమస్యపై మేము కమిషనర్ మన circle inspector of police Ravinder సార్కి కూడా చెప్పడం జరిగింది. గండికోట గండికోట వెంకటేష్ అనే వ్యక్తి మా కోరి పక్కన అతనికి లీజు రెండు వేల పం పదిహేడులో అయిపోయింది. అయినా కానీ ఈయన ఇల్లీగల్గా మా క్వారీ నుండి మాకు వాటా కావాలని మా లారీలను మా క్వారీలకు రానివ్వకుండా, మిషన్లు రానివ్వకుండా, మాకు తోవకు అడ్డపడుతూ మా క్వారీ నుంచి మేము వాటర్ తీస్తున్నాం, ఆ పైప్లను పగలగొడుతూ మమ్మల్ని బెదిరించడం జరుగుతుంది. ఇటు సమాచారంపై రవీందర్ సార్ ఈ గండికోట వెంకటేష్ అనే వ్యక్తిని పిలిచి అయినా కానీ మళ్ళీ రిపీట్ చేస్తూ ఇలానే సమస్యలని చేస్తున్నాడు గండికోట వెంకటేష్ అనే వ్యక్తి. కావున ఇతనిపై ఇతనిపై ఇంకా మరియు కన్నాల గ్రామంలో ఇల్లీగల్గా జరుగుతున్న క్వారీలపై తగిన చర్యలు తీసుకోవాలని ఆ మైనింగ్ ఆఫీసర్ని కోరుతున్నాము. కావున మా సమా మా సమస్యను మీడియా వాళ్ళకి తెలుపుకుంటూ న్యాయం జరుగుతుందని మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.